హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు అయితే పాస్తా చేస్తున్నానండి. సింపుల్ మేకింగ్ పాస్తా. ఆ పిల్లలకు ఎక్కువగా ఇష్టపడతారు కదండి. ఇదైతే ఆలివ్ కిచెన్ పాస్తా తీసుకున్నాను నేను. ఈ దీంతో ఇప్పుడు పాస్తా చేస్తున్నాను. చాలా సింపుల్ వేలో చూపిస్తున్నానండి. మనం రెడ్ పాస్తా చేసుకోవచ్చు, ఇందులో వైట్ పాస్తా చేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే రెడ్ పాస్తా చేస్తున్నాను. మనం ఫస్ట్ ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకొని వాటర్ హీట్ చేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను, ఎందుకంటే పాస్తాలో కొద్ది మనం ఉప్పు అంటూ ఇప్పుడే వేసుకుంటే కొద్దిగా పాస్తాకంతా బాగా పట్టేసుకుంటుంది. ఒక చిన్న స్పూన్ వేస్తున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలండి, ఎందుకంటే పాస్తా మనకి స్టిక్కీ స్టిక్కీగా రాకుండా ఉంటుంది. అందుకని ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఇదైతే హాఫ్ కేజీ ప్యాకెట్ అండి పాస్తా. ఇందులో దగ్గర దగ్గర హాఫ్ వరకు వేసుకుంటున్నాను. ఈ క్వాంటిటీలో ఒక టూ మెంబర్స్ వరకు. ఇలాగ పాస్తానంతా బాగా ఉడికిచ్చేసుకోవాలండి. మెత్త పడుతుంది, అప్పుడే మనకు తెలుస్తుంది. కొద్దిగా ఇలాగ పట్టుకుంటే మనకి మెత్త పడుతుంది. ఆ స్టేజ్ వరకు ఉడికిచ్చేసుకోవాలి. ఇప్పుడైతే పాస్తాను ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చేస్తాము. మనకి పాస్తా అయితే బాగా ఉడికిపోయిందండి. ఇది వచ్చేసి వీట్ పాస్తా అండి. మనం పిల్లలను కూడా చూసుకోవాలి కదండి, హెల్తీగా పెట్టాలి కదా. సో వీట్ పాస్తా అమ్ముతుంది మనకి, దొరుకుతుంది మనకి మార్కెట్లో. ఆ వీట్ పాస్తా అయితే పిల్లలకు మంచిదండి. ఇది వచ్చేసి వీట్ పాస్తానే చేస్తున్నానండి. మామూలుగా మైదా పాస్తా అయితే హెల్త్కి కూడా మంచిది కాదు. ఇప్పుడు ఏదైతే ఉడికిపోయినాయండి, మనం చల్ల నీళ్ళల్లో డ్రైన్ చేసేసుకొని పెట్టి పక్కన పెట్టేసుకుందాము. ప్యాన్ పెట్టేసుకున్నానండి. అదే ప్యాన్ మనము పాస్తాని డ్రైన్ చేసుకున్నాం కదా, అదే ప్యాన్లో మళ్ళీ నేను పాస్తాని అయితే వేసుకుంటున్నానండి. ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఇలాగా మనం ఆనియన్స్ వేసుకోవాలండి. సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి వీటికి ఆనియన్స్. అలాగే మనము జింజర్ గార్లిక్ కూడా వేసుకోవాలండి. ఆనియన్స్, జింజర్ గార్లిక్ వేసేసుకొని వేపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాము. ఇప్పుడైతే ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ కలర్కి వచ్చేసినాయండి. ఇంక ఇప్పుడు వెజిటేబుల్స్ వేసుకుందాము. ఇది వచ్చేసి మనకి క్యాప్సికము, క్యాబేజీ కొంచెం వేస్తున్నానండి. ఒకసారి సాట్ చేసేసి మళ్ళీ మనము క్యారెట్ కూడా వేసుకుందాము. సన్నగా కట్ చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది పాస్తాకి. అలాగే కొద్దిగా క్యారెట్ ముక్కలండి, అన్ని ఒక్కొక్కటి చిన్న చిన్న సైజు అయితే ఒక్కొక్కటి తీసుకున్నానండి.
ఇలాగా సార్ట్ చేసేసుకోవాలి. ఇంకా వెజిటేబుల్స్ అయితే మన ఇష్టం అండి, కార్న్ వేసుకోవచ్చు, మష్రూమ్ వేసుకోవచ్చు, మన టేస్ట్కి తగ్గట్టు మనము వెజిటేబుల్స్ వేసుకోవాలి. రెడ్ పాస్తా కదండి ఇది, ఇటాలియన్ వైట్ సాస్ పాస్తా కూడా ఒకసారి చేస్తానండి. ఫస్ట్ అయితే రెడ్ సాస్ పాస్తా చేస్తున్నాను. వీట్ పాస్తానే తీసుకోండి పిల్లలకైతే, ఎందుకంటే వీట్ మంచిది. మైదా పాస్తా కంటే మనకి వీట్ బాగా ఇప్పుడు మార్కెట్లో అయితే దొరుకుతుందండి. అలాగే ఇప్పుడు కొద్దిగా టమాటోస్ వేసుకుందాము. రెడ్ పాస్తా కాబట్టి టమాటో యూస్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా టూ చిల్లీస్ అండి వేసేసి సార్ట్ చేసుకొని కొంచెం కుక్ చేసుకుందాము. ఓవర్ కుక్ వద్దండి. ఇప్పుడైతే ఇది కుక్ అయిపోతున్నాయండి. మా మనవరాలు చేస్తానంటుందండి, ఇంతసేపు కేకలు వేస్తుంది. కెమెరా ఆన్ చేయంగానే మళ్ళీ గమ్మునైపోయింది. తను కుక్ చేస్తుందంట అప్పుడే. జాను కుక్ చేస్తావా? ఇంకా నీకు టైం ఉందిలే కుక్ చేసేకి, సరేనా? తను అసలు కుక్ నన్ను అసలు చేయనీయట్లేదండి, తనే చేస్తుందంట, గోల్ చేస్తుంది, అరిచేస్తుంది అసలు. చేస్తావా? ఓకే. ఇప్పుడైతే మనకి కుక్ అయిపోయినాయండి వెజిటేబుల్స్. ఒక మనం కారం అండి మన ఇష్టము, మన టేస్ట్కి మనం తినే క్వాంటిటీని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం తీసుకున్నాను. మనం ఇందాక ఉప్పు అందులో కొద్దిగా వేసినాం కదండి, ఇప్పుడు కూడా కొద్దిగా వేస్తున్నాను ఉప్పు. కావాలంటే చూసి వేసుకుందాము. ఒకసారి ఇలాగా కలిపేసుకొని ఇప్పుడు పాస్తాను వేసుకుందామండి. పాస్తాను కూడా ఇలాగా డ్రైన్ చేసేసుకోవాలండి. చల్ల నీళ్ళ కింద పెట్టేస్తే మనకి ఇలాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు పాస్తాను వేసుకుందాము. రెగ్యులర్గా కాకుండా పిల్లలకి ఎప్పుడన్నా ఒకసారి మంత్కి ఒకసారి వీటి పాస్తా అయితే పర్లేదండి, మైదా పాస్తా అయితే వద్దు. ఇంకా ఇది ఒకసారి కలిపేసుకొని మనము సాసెస్ వేసుకుందాము. కలిపేసుకున్నానండి. ఇప్పుడైతే రెడ్ చిల్లీ సాసు అలాగే టొమాటో సాసు రెండు మిక్స్ చేసి వేస్తున్నానండి. నెక్స్ట్ కొద్దిగా వినిగారు కూడా వేసుకోవాలి.
ఇవన్నీ లాస్ట్లో వేసుకోవాలండి, ముందే వేసుకోకూడదు. పాస్తా వేసుకున్నాకనే సాసెస్ అన్నీ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొద్దిగా సోయా సాస్ అండి. సోయా సాస్ కానీ మనకి ఎక్కువ పడితే టేస్ట్ అసలు బాగోదండి, కొంచెం పుల్లగా వచ్చేస్తుంది. సోయా సాస్ కానీ వినిగర్ వినిగర్ కానీ ఒక్క టేబుల్ స్పూన్ వరకు చాలండి, ఎక్కువ వద్దు. త్వరగా చేసేయచ్చండి పిల్లలకి మార్నింగ్ టైమ్స్లో. ఇప్పుడు కొద్దిగా పెప్పర్ కూడా వేసుకున్నాము. పాస్తా అయితే రెడీ అయిపోతుందండి. మీ సపోర్ట్ వల్ల, మీ ఎంకరేజ్మెంట్ వల్ల మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తానండి. సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ ఎంకరేజ్ చేయండి. స్టార్టింగ్లో ఉన్నా ఉన్నాం కదండి, మీ ఎంకరేజ్మెంట్ మాకు ఎంతో అవసరము. కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీ కమెంట్స్ ఇంకా కొన్ని సజెషన్స్ కూడా ఇవ్వండి. ఏదైనా తెలియదు అనుకుంటే తెలుసుకుంటాము. ఇంకా మీకు ఇంకా ఎక్కువ నా ప్రయత్నం నేను చేస్తున్నానండి మీకు రీచ్ అవ్వాలని. ఎక్కువ నా బెస్ట్ ఎంతవరకు అంత ఇస్తున్నాను, ఆల్మోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఏదైనా కొత్తగా కావాలంటే కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇప్పుడైతే పాస్తానంతా బాగా కలిపేసినానండి. పెప్పర్ వేసుకున్నాము. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే, అంతే అండి. రెడ్ సాస్ పాస్తా రెడీ అయిపోయిందండి. సింపుల్ అండి. మనకు ఒకవేళ సాసెస్ వేసుకోవడం ఇష్టం లేదనుకుంటే కూడా నార్మల్గా మనం ఇండియన్ స్టైల్లో ఉప్పు, కారం, కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి అలా కూడా చేసి ఇవ్వచ్చండి పిల్లలకైతే. కానీ ఇట్లా సాసెస్ వేస్తే ఎక్కువ ఇష్టపడతారండి. నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Thank you.